ఐపీఎల్ మినీ వేలానికి రంగం సిద్ధమైంది. ఈ వేలానికి సంబంధించిన ఆటగాళ్ల తుది జాబితాను BCCI ఖరారు చేసింది. తొలుత రిజిస్టర్ చేసుకున్న వారిలో నుంచి 1005 మంది పేర్లను తొలగించి కేవలం 350 మందితో ఫైనల్ లిస్ట్ విడుదల చేసింది. ఈ జాబితాలో దక్షిణాఫ్రికా wicket keeper batter Quinton de Kock పేరు చేరడం చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి డికాక్ వేలానికి రిజిస్టర్ చేసుకోలేదు. కానీ కొన్ని ఫ్రాంచైజీలు ప్రత్యేకంగా అభ్యర్థించడంతో BCCI అతని పేరును చేర్చింది. ఇటీవల భారత్ తో జరిగిన వన్డే సిరీస్ లో డికాక్ సెంచరీతో అదరగొట్టాడు. ఈ ప్రదర్శన కారణంగానే ఫ్రాంచైజీ అతనిపై ఆసక్తి చూపినట్టు తెలుస్తోంది. గత వేలంలో 2 కోట్ల రూపాయల కనీస ధర పలికిన డికాక్ ఈసారి తన బేస్ ప్రైస్ ను 1 కోటి రూపాయలకు తగ్గించుకున్నాడు. డికాక్ తో పాటు శ్రీలంక ఆటగాళ్లు ట్రావిన్ మాథ్యూ, బినురా ఫెర్నాండో, కుసాల్ పెరీరా, దునిత్ వెల్లలాగే వంటి అంతర్జాతీయ ఆటగాళ్లు కూడా కొత్త జాబితాలో చేరారు. ఆఫ్ఘనిస్తాన్ కు చెందిన Arab Gul, West Indies player Akeem Auguste తొలిసారిగా ఐపీఎల్ వేలంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. దేశవాళీ ఆటగాళ్లలో విష్ణు సోలంకి, సాదిక్ హుస్సేన్ సహా మరో 20 మందికి అవకాశం దక్కింది. Cameron Green, Devon Conway, Jake Fraser McGurk, Sarfaraz Khan, Prithvi Shaw, David Miller వంటి ఆటగాళ్లపై ఫ్రాంచైజీలు భారీ మొత్తం వెచ్చించే అవకాశం ఉంది. భారత ఆటగాళ్లలో వెంకటేష్ అయ్యర్, రవి బిష్ణోయ్ అత్యధికంగా 2 కోట్ల రూపాయల బేస్ ప్రైస్ తో జాబితాలో ఉన్నారు. ఈ వేలంలో మొత్తం 350 మంది ఆటగాళ్లలో అన్ని ఫ్రాంచైజీలు కలిపి 77 స్లాట్లను భర్తీ చేయాల్సి ఉండగా ఇందులో 31 విదేశీ ఆటగాళ్లకు కేటాయించారు. ఈ వేలం ప్రక్రియ ఈ నెల 16న అబుదాబిలోని ఎతిహాద్ ఎరీనాలో జరగనుంది.